హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మన ఫారంలో కొత్త బర్రెలు వచ్చాయి, రెండు ఈని వచ్చాయి. అవి చూపిస్తున్నా చూడండి. అవి రేట్లు, వాటి పాల కెపాసిటీ చూపిస్తా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర ఎప్పుడు ఈని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటాయి. మన దగ్గర నచ్చితే మన దగ్గర తీసుకోండి, లేదా నేను చుట్టుపక్కల అయినా చూపించి ఇప్పిస్తాను. ఎవరికైనా కావచ్చు నా నెంబర్కి కాల్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది ఈనుండేది, ఇప్పుడు ఈనుండేది మూడో ఈత. ఈరోజు ఈనింది. దా తిరిగిడా తిరిగిడా మ్యాక్స్ అన్ను పెండకం అయితే మెత్తంగా వస్తుండేది, మెత్తటి పెండకం, దారులు గారెలు అన్నీ మంచి లావు దారులు. పెండకం అయితే బాగా సులువుగా ఉంది పిండుకోవడానికి. ఇది రోజుకి ఒక ఆరు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది. ఈరోజు ఈనింది. దీని ధర వచ్చేసి యాభై తొమ్మిది వేలు చెప్తున్నాను. ఇది రెండో అయితే పడ్డా. ఇది నిన్న ఈనింది. దీని పొదుగు, దీని అటర్ క్వాలిటీ అంతా చూసుకోండి. మ్యాక్స్ అన్ను దా తిరిగిట తిరిగి తిరుగు. పిండకం అయితే ఏ క్లాస్ పిండకం అండి, పట్టుకుంటే పాలు వచ్చేస్తాయి, మెత్తటి దూదులు ఉన్నట్టుంటుంది. నిన్న ఈనింది. మెత్తటి పిండకం మ్యాక్స్ అన్ను, చేయి తగిలితేనే పాలు వచ్చేస్తాయి. పొదుగైతే బాగుంది. దీని పాలు కెపాసిటీ వచ్చేసి రోజుకి ఒక ఏడు లీటర్ల పాలు అయితే అవుద్ది, ఏడు ఏడున్నర లీటర్ పాలు అవుద్ది. దీని ధర వచ్చేసి డెబ్బై రెండు వేలు చెప్తున్నాను. ఇది రెండో అయితే పడ్డా. ఇది ఈనేదానికి ఒక పదిహేను రోజులు పట్టద్ది. దీని ధర వచ్చేసి అరవై ఆరు వేలు చెప్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మనం చెప్పిన రేట్లు ఏవి కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు, ఖచ్చితంగా తగ్గిస్తాను. మీరు బేరం చేసుకుని తీసుకోవచ్చు. ఎవరైనా కావాల్సి ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six. మాది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. ఇవి వచ్చి మనకి మన దగ్గరికి ఈరోజే వచ్చాయి. ఎవరైనా కావాల్సి ఉంటే నాకు వెంటనే కాల్ చేయండి. మీకు ఎవరైనా కావాల్సి ఉంటే ఇవి తీసుకోండి. లేదు ఇంకేదైనా వేరే పెద్దవి కావాలన్నా ఇంకా చిన్నవి కావాలన్నా మన చుట్టుపక్కల ఉన్నాయి, మీకు కావాల్సి నేను ఇప్పిస్తాను, రాండి ఇక్కడికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.